Jagan వర్సెస్ Pawan అని.
12, 15.
వాళ్ళది 15 ఏళ్ళు అయింది, వీళ్ళది 12 ఏళ్ళు. ఎవరు విజయం సాధించారు, ఎవరి మార్గం ఎలా ఉందని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తీసుకుంటే ఆయన సొంతగా ఆ యొక్క పార్టీ ప్రారంభించి, అది కూడా తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చినటువంటి రాజకీయాలతో, తన తండ్రి మరణం ద్వారా ఎంతోమంది బాధపడుతూ కూడా చనిపోతే వాళ్ళని ఓదార్పు యాత్ర ద్వారా ఆయన రాజకీయాల్లో రావడం జరిగింది. ఆ సందర్భంలో అతను ఎన్నో పదవులను వదిలేసుకొని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నారు, సోనియా గాంధీ వాళ్ళు ఆమెకు చెప్పినా కానీ ఎన్నో పదవులు ఇస్తాము, ఓదార్పు యాత్ర చేయవద్దని చెప్పినా కానీ ఆయన అవన్నీ వినకుండా కేవలం తన తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఈ యొక్క చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఓదార్పు యాత్ర చేశారు. ఆ విధంగా అతను ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన మీద ఉన్నటువంటి ప్రజల ద్వారా ఆయన మీద ఎన్నో కేసులు మోపెట్టినా కానీ ఆయన ఎంతో ధైర్యంతో వాటిని ఎదుర్కొన్నారు. ఇలా కాదు, మనం సొంతగా ఉండాలని చెప్పేసి ఆయన YSR Congress పార్టీ స్టార్ట్ చేసి దాన్ని విజయవంతంగా కూడా నడిపిస్తూ వచ్చారు. మరి Pawan Kalyan గారిని గురించి చూసినట్లయితే ఈయనకి రాజకీయ బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది ఏం లేదు. కేవలం వాళ్ళ అన్నగారు అయినటువంటి చిరంజీవి గారు ఈ యొక్క ప్రజారాజ్యం అనేటువంటి పార్టీని స్టార్ట్ చేయడం జరిగింది. సీఎం అవ్వాలి అనేటువంటి టార్గెట్తో ప్రవేశపెట్టి ఆయన అనుకోకుండా ఫెయిల్ అయిపోయాడు. ఏవో కొన్ని ఎమ్మెల్యే నియోజకవర్గాలు మాత్రమే ఆయన గెలవడం జరిగింది. ఈ విషయంలో కూడా Pawan Kalyan గారికి చిరంజీవి గారికి మధ్య ఎన్నో భేదాభిప్రాయాలు ఉన్నాయి, అది వాస్తవం కూడా. Pawan Kalyan గారు ఎంతో చెప్పినప్పటికి కూడా చిరంజీవి గారు వినలేదు. వినకుండా ప్రజారాజ్యం పార్టీని క్రమక్రమంగా కూడా నిర్వీర్యం చేసేశారు. దాన్ని తీసుకెళ్ళేసి కాంగ్రెస్ పార్టీలో కలపడం జరిగింది. తగిన ప్రతిఫలం కూడా చిరంజీవి గారు పొందారు. ఈ విషయంలో చిరంజీవి గారి మధ్య Pawan Kalyan గారి మధ్య ఉన్నటువంటి విపరీతమైనటువంటి భేదాభిప్రాయాలు కూడా ఈ యొక్క Pawan Kalyan గారు సొంత పార్టీ పెట్టడానికి కూడా దారితీసింది. తన కార్యకర్తలని తను నమ్ముకున్నటువంటి వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈయన పవర్ స్టార్ Pawan Kalyan దాని పార్టీ ప్రారంభించారు. కానీ సాధారణంగా చూసుకుంటే రాజకీయ శూన్యత అనేటువంటిది ఈ యొక్క సమయంలో కూడా లేదు. సాధారణంగా పాలకపక్షం ప్రతిపక్షం రెండూ ఉంటాయి, వాళ్ళిద్దరికి కూడా బలమైనటువంటి ఓటు బ్యాంక్ ఉంటుంది. మరి మూడో పార్టీ నాలుగో పార్టీ వచ్చినప్పుడు ఈ ప్రధాన పక్షము ప్రతిపక్షము వీళ్ళిద్దరి యొక్క ఓటు బ్యాంక్ కూడా లాక్కొని వీడు చేసే పరిపాలన అంతటువంటి పరిస్థితి కూడా మన దేశంలో కనిపించట్లేదు. అంతకంటే గొప్ప ఇంకా ఎవరు పరిపాలన చేయలేరు. కాబట్టి సహజంగానే ఇక Pawan Kalyan గారు కూడా కేవలం ఒక 5% 6% మాత్రమే ఆయన ఓటు బ్యాంక్ ఉంది. ఆయన అన్ని ఎలక్షన్లో కూడా ఓడిపోవడం జరిగింది కంటిన్యూస్గా.
ఇక ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రేపు తమిళనాడులో కూడా ఈయన విజయ్ గారు ఆయన కూడా పార్టీ పెట్టారు. ఆయన ఎలక్షన్లో రేపు వచ్చినా కానీ ఆయన కూడా Pawan Kalyan గారిని ఆదర్శంగా తీసుకుంటా అని చెప్తున్నారు. వీళ్ళందరికీ కేవలం 10% లోపలే ఓటు బ్యాంక్ సంపాదించుకోగలరు. సో ఇక్కడ మనం కంపారిజన్ చేసుకుంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత పాదయాత్ర చేశారు, ప్రజల సమస్య తీసుకున్నారు, ముఖ్యమంత్రి కాగలిగారు. ఆయన విజయవంతంగా 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఇప్పటికీ కూడా 40% ఓటు బ్యాంక్ ఉంది ఆయనకి. ఓడిపోయినా కానీ 40% ఓటు బ్యాంక్ ఉంది. నైతికంగా ఎలక్షన్లో గెలిచినప్పటికీ ఈ యొక్క ఎక్స్ పార్టీ వాళ్ళు 3 పార్టీల యొక్క గ్రూప్ ఉండటం వల్ల విడివిడిగా తీసుకుంటే వాళ్ళకి అంత ఓటు బ్యాంక్ ఉండదు. కానీ వాళ్ళ సమిష్టిగా ముగ్గురు కలిసి ఉండటం వల్ల, కూటమి అవ్వటం వల్ల వాళ్ళు గెలవడం జరిగింది. మరి Pawan Kalyan గారి కోరిక ఎప్పుడు తీరుతుంది, ఈయన చీఫ్ మినిస్టర్ ఎప్పుడు అవుతాడు అనేటువంటిది వాళ్ళ కోరిక, జనసేన వాళ్ళది. కానీ వాళ్ళకి 6% ఓటు బ్యాంక్ మాత్రమే ఉంది. ఓటు బ్యాంక్ పెంచుకోవడం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు దాదాపు 8.6% పెరిగిందని అంటున్నారు. ఇంకా తమ మంచి పరిపాలన ద్వారా, ప్రజా సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఓటు బ్యాంక్ పెంచుకోవాలనేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కానీ ఇది పాసిబుల్ కాదనేటువంటిది మనం చెప్పలేం. ఎందుకంటే ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ క్రెడిట్ అంతా టీడీపీకి పోయే అవకాశం ఉంది. ఈయన ఇలాగే నెంబర్ 2గానే ఉండాల్సి వస్తుందేమో ఇంకో 15 ఏళ్ళు కూడా అనేటువంటి సందేహం కూడా ఉంది. ఏదైనా చూద్దాం, నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా, లేకపోతే Pawan Kalyan గారు తన యొక్క ఓటు బ్యాంక్ పెంచుకొని తెలుగుదేశం పార్టీని ఢీకొట్టి ఆయన కూడా సీఎం క్యాండిడేట్కి వస్తాడు అనేటువంటిది కాలమే కూడా నిర్ణయిస్తుంది.